నెల్లూరు జిల్లా కావలిలోని జమ్మలపాలెం వద్ద నుడా ఆధ్వర్యంలో వేసిన ఎంఐజీ లేఅవుట్ను శుక్రవారం నుడా వైస్ చైర్మన్ ఐఏఎస్ సూర్యతేజతో కలిసి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి సందర్శించారు. అక్కడ ప్లాట్లు కొనుగోలు చేసిన వారితో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యుత్ సదుపాయం కల్పిస్తే వెంటనే ఇళ్ల నిర్మాణం చేపడతామని వారు చెప్పారు. అనంతరం అక్కడ జరిగిన రోడ్లు, కాలువల నిర్మాణాలను తనిఖీ చేశారు. రోడ్లు బెండవడం, పైపులు, కాలువలు నెర్రెలిచ్చి పగిలిపోవడం గుర్తించారు. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ జరిగే పనుల నాణ్యతలో రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. పనుల్లో ఎక్కడైతే లోపాలు ఉన్నాయో కాంట్రాక్టర్తో అక్కడే మళ్లీ చేయిస్తామని ఎంఐజీ లేఅవుట్లో ప్లాట్స్ కొన్న వారికి భరోసా కల్పించారు. విద్యుత్ సదుపాయం కల్పించేందుకు మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు నుడా చెల్లించేందుకు సిద్ధంగా ఉందని, త్వరలో విద్యుత్ పనులు ప్రారంభమవుతాయన్నారు. లేఅవుట్ మధ్యలో ఖాళీ స్థలం ఉందని, ఇక్కడ ఏం చేయాలో స్థానిక M L A NUDA vice chairman I A S సూర్యతేజతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. నెల్లూరు జిల్లాలో కావలి ఎంఐజీ లేఅవుట్ను మోడల్గా తీర్చిదిద్దుతామని కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. వారి వెంట R D O Vamsikrishna, municipal commissioner Shravan Kumar, విద్యుత్ అధికారులు, టీడీపీ నాయకులు ఉన్నారు.
ఇది ఈ ఎంఐజీ లేఅవుట్ నేనైతే చూశాను ఫస్ట్ మ్యాప్, చాలా ఆశ్చర్యపోవడం జరిగింది. ఏమిటి ఇంకా ఇలా ఉంది, మధ్యలో ఖాళీ ఉంది ఏమిటి అని అడిగితే నేను ఇమ్మీడియట్గా ఆ రోజు మా సెక్రటరీ గారిని, మా ఎంఈ గారిని పంపించి ముందు చూసినాం మనం. లేదు సార్, చాలా రోడ్లు బాగలేవు, కలవట్లు బాగలేవు, మీరు గారు మీరు వీసీ గారు చూడాలి అన్నప్పుడు ఆ రోజు రమేష్ రెడ్డి గారు కొంతమంది తీసుకువచ్చారు. సార్ మీరు అయిన తర్వాత మాకు నమ్మకం వచ్చింది, లేకుంటే మేము మేమంతా ధర్నా చేయాలనుకున్నాం, ఒక సంవత్సరంలో పూర్తి చేస్తాం, మీకు ఇళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తా ఉన్నారు, దాదాపు నాలుగేళ్ళు అయిపోయింది, మేము అప్పు సచ్చు అప్పో సప్పో చేసి మేము ఈరోజు స్థలాలు కొన్నామని. ఉదయ ధర్నాలకే సృష్టించి సృష్టికర్త నేను, అంత దూరం వద్దు, ఎందుకంటే ఏ సమస్య అయినా చిక్కుముడిని ఇప్పేందుకు మంచి అధికారులు ఉండాలా, మంచి అధికారులు మనకు ఉన్నారు, ఖచ్చితంగా మేమే వస్తాం, చూస్తాం, అతి త్వరలో ప్రయత్నిస్తాం దాన్ని పూర్తి చేయడానికని నేను వీసీ గారితో మాట్లాడటం, మా వీసీ గారి కరెంట్ని అప్పటికప్పటికే మేము అనుకొని అప్పుడు పబ్లిక్ హెల్త్ ఎస్సీ గారిని, ఎలక్ట్రికల్ ఎస్సీ గారిని అందరినీ పిలిపించి కూర్చోబెట్టి పబ్లిక్ హెల్త్లో ఉండే అసలు లోటుపాట్లు మీరు సరిగ్గా అక్కడ పర్యవేక్షణ చేస్తున్నారా లేదా అని చెప్పి అడగటం, అదే రకంగా ఎలక్ట్రికల్ ఎస్సీ గారిని ఇమ్మీడియట్గా ఎస్టిమేషన్ వేయండి, ఎందుకంటే చాలామంది మీరు కరెంట్ ఇస్తే ఇమ్మీడియట్గా మేము ఇల్లు కట్టుకుంటా ఉంటాం, ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా కరెంటు డబ్బులు కట్టండి అంటే దాదాపు మా సార్ చెప్పంగానే మూడు కోట్ల అరవై లక్షలకి వాళ్ళు మొత్తం ఎస్టిమేషన్ వేశారు. వేయంగానే ఇమ్మీడియట్గా డబ్బులు కట్టమని చెప్పి సారు ఆ రోజు మా వీసీ గారు ఆర్డర్ చేయడం జరిగింది. ఇది అది ఇప్పుడు సీఎం గారి దగ్గర, సీఎం గారు అండి కాదండి, సీఎండి గారి దగ్గర అప్రూవల్లో ఉంది అది తిరుపతి. అది బట్ వస్తే రేపు సోమవారం వచ్చేయచ్చు. సోమవారం కంటే బుధవారం లోపల మా మనీ మేము చెల్లించేస్తాం. అతి త్వరలో నెలలో మీకు స్తంభాలు పడిపోతాయి, మీరు ఇల్లు కట్టుకోవచ్చు. కొరవ ఎక్కడైతే పని నాణ్యత లేదో, ఎక్కడైతే కాలువలు వాటి పగిలిపోయి ఉన్నాయో ఎవరినైనా కాంట్రాక్టర్ని క్షమించే ప్రశ్నే లేదు. మళ్ళీ తిరిగి దాన్ని పగలగొట్టి మళ్ళీ కట్టించడం జరుగుతుంది. రెండు వారాలకు ఒకసారి మా వీసీ గారు కుదరకపోయినా నేను ఏదో ఒక అధికారం తీసుకొచ్చి ఈ లేఅవుట్లు అన్నీ కూడా సందర్శించడం జరుగుతుంది. ఎక్కడైతే బాగలేదో దాన్ని తీసి మళ్ళీ తీయిస్తాం. రోడ్డు ఇప్పుడు చూసాం, మొన్న కొత్తగా వేశారు. నేను కాంట్రాక్ట్తో మాడాను, ఇది కరెక్ట్ కాదండి, మీరు నైంటీ ఫైవ్ పర్సెంట్ బిల్లు తీసుకో ఉన్నారు, నేను అన్నీ చూశాను, ఇంకా మీరు పూర్తి చేయకుండా ఆపుతున్నారు, వాటర్ ట్యాంక్ లేదు, వాళ్ళకి ఏం జవాబు చెప్పాలి మేము అని అడిగితే ఒక రోడ్డు వేశాడు. మరి పబ్లిక్ హెల్త్ నేను ఈ గారిని అడిగాను, సార్ మీరు చూసారా అని అడిగాను. అది మనకి వర్షాకాలంలో పల్లెల్లో సప్పటి వస్తుంది అనమాట, అలాగుంది మధ్యలో. నాకు నేను ఒప్పుకోను, దాన్ని పగలగొట్టి మధ్యలో ఏం చేస్తారో దాన్ని సమానం చేయాలి. నేను రెండు వారాల్లో వస్తున్నాను ఇక్కడికి, ఆదివారం పూట వస్తాను, అదే పూర్తి కావాలని చెప్పడం జరిగింది. అదే ఎందుకంటే ఆ కాలువ సార్ సైడ్ లైన్స్ అప్పుడే పగిలిపోన్నాయి. మరి ఎలా చూసారో నాకైతే అర్థం కాదు. అవి కూడా తీసేసి మళ్ళీ కట్టించడం జరుగుతుంది. దేంట్లో రాజీ పడం, రాజీ పడే ప్రసక్తే లేదు. నా మెంటాలిటీ మీకు బాగా తెలుసు. ఎవరితో రాజీ పడను, దేంట్లో రాజీ పడను, ఎప్పుడు కూడా ఈ దీనికి ఒక పాలరాతితో ఒక ఆర్చి కట్టిస్తాం. ఇప్పుడు మా సార్ చెప్పాడు దాన్ని అందరూ గుర్తింపు కావాలంటే, గుర్తింపు అంటే బోర్డు కాదండి, పాలరాతితో బ్రహ్మాండం ఆర్చి కట్టి ఇది ఒక ఎంఐజీ లేఅవుట్ నెల్లూరు జిల్లాకే ఆదర్శంగా చేయబోతున్నాం మా వీసీ గారి నాయకత్వంలో. వారు కూడా అది చూసి బాగా చేయాలంటున్నారు. ముందు.
Hi Nellore, please subscribe to N three T V.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.